ఫస్ట్ నుంచి ఏం జరిగిందో అన్ని క్లియర్గా రాయడం జరిగిందండి. వాటికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని ఇచ్చాము.
ఎలాంటి ఎవిడెన్స్ ఇచ్చారు అసలు? మీరు కంప్లైంట్లో ఏం రాశారు? మొదటి కంప్లైంట్ ఏమి ఇచ్చారు? తర్వాత కంప్లైంట్లో మీరు ఏం రాశారు? పోలీసులు మీకు నోటీస్ ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామం ఏంటి అసలు?
ఫస్ట్ నేను రాసిచ్చిన తర్వాత సెకండ్ డేకి మీడియా అంతా ఇన్వాల్వ్ అయిపోయింది. నాకు అంత టైం కూడా దొరకలేదు. నేను అన్ని మళ్ళీ అన్ని తీసి ఇప్పుడు 12 years life కదండి, 12 ఏళ్ళు వెనక్కి వెళ్ళి అన్ని కూడా తీయాలి. గూగుల్ ఫొటోస్ లాగిన్ అవ్వాలా, లేకపోతే హార్డ్ డిస్క్ వెతకాలా. కొన్ని ఏమో అతను వెళ్ళిపోయేటప్పుడు తీసుకెళ్ళిపోయాడు. అండ్ కొన్ని ఫార్మేట్ చేసినట్టున్నాడు ప్లాన్ ప్రకారమే. దొరికినంత వరకు తీసి ఇవ్వడానికి కొంచెం టైం పట్టింది. వన్ డేలో రెడీగా పెట్టుకోవడానికి అతనిలాగా నేను ప్రిపేర్ అయ్యలేను కదండి. అన్ని తీసి డౌన్లోడ్ చేసి ఇచ్చాము.
అంటే ఏం డౌన్లోడ్ చేశారు అసలు? స్క్రీన్ షాట్స్ ఇచ్చారంటున్నారు, తర్వాత మీరు ఎవిడెన్స్ ఇచ్చారంటే అసలు మీ ఇద్దరి మధ్యలో జరిగిన విషయాల్లో ఎలాంటి ఎవిడెన్స్ అసలు?
ఇన్స్టాగ్రామ్లో మాట్లాడినప్పుడు ఇన్స్టాగ్రామ్ చాట్ హిస్టరీ ఇచ్చాము. కాల్ మాట్లాడినప్పుడు కాల్ డీటెయిల్స్, కాల్ హిస్టరీ ఇచ్చాము. Google history, I mean Google photos backup అన్ని తీసి.
సో మీకు సంబంధించిన ఆడియో సంభాషణ కూడా వైరల్గా మారింది. సో దాంట్లో మీరు అగ్రెసివ్గా మాట్లాడడానికి కారణం ఏంటి అసలు?
ఆ రోజు నేను పెయిన్లో ఉన్నానండి, చాలా పెయిన్లో ఉన్నాను. నాకు బ్లడ్ అంతా కారిపోతుంది. నన్ను ఆ 3 days రెచ్చగొట్టాడు అతను, ఇంట్లో నుంచి నా అంతటి నేను వెళ్ళిపోవాలి అన్న దగ్గర. సో నేను నా ఫ్రెండ్స్కి కూడా నన్ను తీసుకెళ్ళండి అనే నేను అంటున్నాను, నన్ను ఇలా మాట్లాడినాడు అని అంటున్నాను. అండ్ అక్కడ ఏం చేసుకుంటావో చేసుకో, నచ్చింది చేసుకో అని చాలా కామ్గా ప్రశాంతంగా కూర్చొని, అంటే నన్ను రెచ్చగొట్టాల్సిందంతా రెచ్చగొట్టేసి నేను మాట్లాడుతున్నప్పుడు అతను ఫోన్ జేబులో పెట్టుకొని ఇదయ్యాడు. అండ్ నేను ఫోన్ మాట్లాడేటప్పుడు కూడా స్పీకర్ ఆన్ చేసి మాట్లాడడం అవుతుంది, ఎందుకంటే మొత్తం బ్లడ్ ఉంది నాకు. సో నా ఫ్రెండ్స్తో ఏదైతే మాట్లాడుతున్నానో అది కూడా రికార్డ్ అయింది. రికార్డ్ అతను వింటున్నా సరే it's fine దగ్గర నేను అతని ముందే మాట్లాడుతున్నాను. దాన్ని ఇతను ఇలా వాడుకుంటాడు అంటే ఇలా బ్యాడ్గా చూపించడానికి వాడుకుంటాడు అంటే ఇది ఇప్పుడు అది చెప్పేదాన్ని కాదు నేను ఎన్ని రోజులు, బట్ అతను ఇంకో రకంగా చూపించాడు కాబట్టి అసలు ఏం జరిగిందని నేను చెప్పుకోవాలి. చెప్పుకున్నంత వరకు నన్ను తిట్టుకోవడం వరకే లేదా బ్యాడ్ అని అనుకుంటారు కాబట్టి ఇప్పుడు చూపించాల్సి వస్తుంది.
మీ ఇద్దరి మధ్యలో జర్నీ నడిచింది కొన్ని సంవత్సరాలుగా. సో మీరు కంప్లైంట్లో కూడా అబార్షన్ చేయించారనేది మీ ప్రధాన ఆరోపణ.
అంటే ఇప్పుడు తన బాధ్యతగా తను పట్టించుకుంటే అన్నీ బాగుంటాయి కదండి. షూటింగ్ వరకు అయితే అర్థం చేసుకోగలను, పర్సనల్గా కొన్ని పట్టించుకోకపోవడము, తన అజాగ్రత్త అవడం అయితే అయ్యాయి.
ఓకే, సో ఇప్పటి వరకు మీకు అంటే సపోర్ట్ అంటే ఇండస్ట్రీ నుంచి కానీ తర్వాత బయట వ్యక్తుల నుంచి లావణ్యకి ఎలాంటి సపోర్ట్ వచ్చింది? రాజ్ తరుణ్ పైన మీరు ఫిర్యాదు చేశారు, తర్వాత మీ పైన కూడా కేసు ఫైల్ అయింది, మల్హోత్రా ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది.
అవునండి, మరి నేను వాళ్ళ తమ్ముడికి మెసేజ్ పెట్టిన దగ్గరే ఇంత ఇదవుతే మరి నా జీవితాన్ని నాశనం చేశారు. మాకు ఈ రోజున తిండి పెట్టడానికి కూడా చూసుకొని ఒక మనిషి తిండి మాకు తిండే పెట్టకుండా అవతల పక్క ఏమేం చేస్తున్నాడో వాటికి అన్ని సంబంధించిన ఎవిడెన్సెస్ నేను ఇచ్చాను. మరి వాళ్ళంతా చేసినప్పుడు ఆ కంప్లైంట్ ఏ రకంగా కన్సిడర్ చేస్తారు అన్నది ఇంకా చూడాలి.
సో అంటే మీకు మ్యారేజ్ అయిందని చెప్తున్నారు కదా, ఈ జర్నీలో మీరు ఏమైనా ఎవిడెన్స్ ఇచ్చారా దానికి సంబంధించి?
అంటే మాది లవ్ మ్యారేజ్ అవ్వడంతో నలుగురు ఎవరు లేరండి, జస్ట్ నేను అతనే ఉన్నాం. అది ఒక ప్రామిస్ లాగా అనే కన్సిడర్ చేయొచ్చు దట్ మన లైఫ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని. దాని ముందు నుంచే మేము ఉన్నాము, బట్ ఆ రోజు నుంచి ఉన్న ఇదైతే 11th year అండి. అండ్
సో పోలీసులు మీరు రెండోసారి కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, విచారణ అంటే దర్యాప్తు జరుగుతోంది. సో దర్యాప్తు ఎటువైపు వెళ్తుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. సో మీకు పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం?
ఖచ్చితంగా నమ్మకం ఉంటుందండి, ఎందుకంటే ఎప్పటికైనా ఎండ్కైతే న్యాయమే గెలుస్తుంది. అది మేబీ లేట్ అవ్వచ్చేమో, ఇంకా పోరాటం ఆగిపోతే తప్ప, బట్ న్యాయం అయితే జరుగుతుంది. నేనైతే ఆపను. నష్టపోయాను అన్ని విధాలుగా, ఎమోషనల్ గా కూడా బ్రేక్ డౌన్ అయిపోయి ఉన్నాను. ఉండాల్సిన మనిషి ఇప్పుడు డ్రగ్ కేసులో కూడా అతను ఉండి అతను తీసుకురావాలి బెయిల్ కి ఉన్న మనిషి, పోనీ ఫ్రెండ్ గా అయినా సరే, పోనీ మాట రూపంలో కూడా లేడు. ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు, ఇరికిచ్చాడో మరి ఏదైనా. అప్పుడు నేనైతే ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాడు అనుకున్నాను, బట్ ఆఫ్టర్ ఎవ్రీథింగ్ అయితే అతనే అండి. కలవడానికి కూడా రాలేదు నన్ను, ఒక అనాథలాగే నేను అలాగే అలాగే తీసుకెళ్లిపోయారు. మా పేరెంట్స్ కూడా అమాయకులండి కొంచెం, ఈమెకెవరూ లేరు అన్న దగ్గర ఉన్నాడు. బట్ ఈ రోజు నేను అందుకే మీడియా ముందు.